ఇది ఎంతటి ఘోరమో ఈ వీడియో చూసి మీరే డిసైడ్ చేయండి. వైద్యం కోసం హాస్పిటల్కి వెళ్ళిన ఓ యువతిని ఓ కామ పిశాచి కన్నేసి చెరిచేశాడు. ఈ ఘటన తర్వాత అందరి మెదడును తొలుస్తున్న ప్రశ్న ఒక్కటే, అసలు సమాజంలో ఎవరిని నమ్మాలి? మనం ఎటువైపు వెళ్తున్నాం? అసలు కథ ఏంటో వినండి. హెల్త్ బాగోలేక హాస్పిటల్కి వెళ్ళిన ఓ యువతి అక్కడ ఓ మురుగాడి కంట్లో చిక్కుకుంది. చివరికి వాడు మత్తుమందు ఇచ్చి ఆమె గౌరవాన్ని దోచేశాడు. ఈ షాకింగ్ ఘటన కరీంనగర్లో జరిగింది. ఇటీవల తీవ్ర జ్వరంతో ఓ యువతి నగరంలోని ప్రైవేట్ హాస్పిటల్లో చేరింది. అక్కడే కాంపౌండర్గా పనిచేస్తున్న దక్షిణామూర్తి అనే క్రూర మృగం డ్యూటీకి మద్యం తాగి వచ్చి ఆ యువతిపై కన్నేశాడు. అర్ధరాత్రి మత్తుమందు ఇచ్చి ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. మెలకువ వచ్చిన తర్వాత విషయం గ్రహించిన ఆమె తన పేరెంట్స్కి చెప్పడంతో విషయం పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఆ మృగాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అది వేరే విషయం. అసలు ఆసుపత్రి అంటేనే ఓ రక్షణ క్షేత్రం. కానీ అక్కడే రాక్షసులు దాక్కుంటే మరి ఎవరిని నమ్మాలి? ఎక్కడ ధైర్యంగా ఉండాలి? ఇలాంటి పిశాచాలు అడుగడుగునా ఉంటూనే ఉంటాయి. ప్రజలుగా మనమే అప్రమత్తంగా ఉండాలి. మన కుటుంబ సభ్యులు హాస్పిటల్కి కానీ ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళ భద్రతపై కళ్ళు పెట్టాలి. ముఖ్యంగా ఇలాంటి మృగాలు ఎంతటి వృత్తిలో ఉన్నా జీరో టాలరెన్స్ చూపించాలి. సమాజం ఒక్కసారిగా గలమెత్తితేనే ఇలాంటి పిశాచాలు మాయం అవుతాయి. ఈ షాకింగ్ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఫాలో కండి.